హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome to Maanya Fashion. ఈ రోజు వచ్చేసి కంప్లీట్ గా మనం ఒక క్లయింట్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకుంటే మనం ఎలా స్టిచ్చింగ్ చేసాము అనేసి మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే మన దగ్గరికి క్లయింట్ మామ్ అండ్ డాటర్ కోసం అయితే వచ్చారండి. సో ఫ్యాబ్రిక్ తీసుకొని, సో ఇది వచ్చేసి మనకి దగ్గర రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొచ్చేసారు. మామ్కి వచ్చేసరికి ఇలా ఫ్రంట్ లో కింద వచ్చిన హెవీ బార్డర్ తీసుకొని మిడిల్ లో మనం ఇలా ప్యారెట్ ఇచ్చేసి ప్యాచ్ వర్క్ లాగా హైలైట్ చేసాము. స్లీవ్స్ కి వచ్చేసరికి ఎల్బో స్లీవ్స్ ప్రొవైడ్ చేసేసి green colour cut work lace తో మనం హైలైట్ చేసాం. కింద చూసుకుంటే చాలా హెవీగా వచ్చేసింది. ఈవెన్ గ్రీన్ కలర్ లేస్ వచ్చేసే వరకు మనకి ఎంటైర్ అవుట్ఫిట్ అనేది చాలా హైలైట్ గా కనబడుతుంది. సో ఇది వచ్చేసి మామ్ కి as per mother requirement, client requirement ని బట్టి మనం కస్టమైజేషన్ అనేది చేసాము. Mother dress. Coming to baby dress అండి, బేబీకి లైట్ వెయిట్ గా ఉండాలి. At the same time compare to mother దాంతో పాటు బేబీని చాలా ఎక్కువ హైలైట్ చేయాలి అనేసి క్లయింట్ రిక్వైర్మెంట్. సేమ్ ఆ క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారమే మనం చేసాము. ఫ్రంట్ చూసుకుంటే పాపకు వచ్చేసి ఇలా చిన్నగా హ్యాండ్ వర్క్ డీటెయిలింగ్ అనేది ఇచ్చేసాము. స్లీవ్స్ కూడా షార్ట్ స్లీవ్స్ కి ఇలా హ్యాంగింగ్స్ అనేది ప్రొవైడ్ చేసాము. కింద చూసుకుంటే మనం ఇలా కంప్లీట్ మదర్ కి ఎలా హెవీ వర్క్ వచ్చేసిందో ఆ హెవీ వర్క్ తో ఇలా ఇచ్చేసి మనకి ఫర్దర్ గా ఓపెన్ చేసుకునేలాగా ఎక్స్ట్రా ఫోల్డింగ్ కూడా ప్రొవైడ్ చేసాం. అండ్ ఈవెన్ can can ఇచ్చాము. అండ్ లోపల వచ్చేసి కాటన్ కూడా ప్రొవైడ్ చేసాము, ఎక్కడ బేబీకి డిస్టర్బెన్స్ గా ఉండకుండా. అండ్ బేబీ బర్త్డే లో కూడా డ్రెస్ వేసుకున్న ఫ్రాంక్లీ గా ఫీల్ అవ్వకుండా టూ సాఫ్ట్ ఉంటుంది అండ్ ఎక్కడ గుచ్చుకోదు ఫ్యాబ్రిక్ కూడా. సో మామ్ అండ్ డాటర్ కాకుండా పాప కోసం ఇంకా టూ ఫ్రాక్స్ కూడా నేను కస్టమైజేషన్ చేయించుకున్నారు క్లయింట్. అది కూడా ఎలా స్టిచ్చింగ్ చేసామో చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి baby frock. So pure georgette, tissue georgette అంటే మీకు అందరికీ ఐడియా ఉంటుంది. ఇందులో ఇప్పుడు వర్క్ లో కూడా వస్తుంది, కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ తో వచ్చేసింది. సో క్లయింట్ రిక్వైర్మెంట్ ఏంటంటే ఓన్లీ కింద మాత్రమే హెవీ వర్క్ ఉండాలి, నెక్ దగ్గర వచ్చేసి సింపుల్ గా సింపుల్ డీటెయిలింగ్ వర్క్ ఇవ్వండి అని అన్నారు. సో నేను ఇచ్చిన క్లయింట్ కి సజెషన్ ఏంటంటే సేమ్ బీడ్స్ తో ఉన్న లేసెస్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి, హ్యాండ్స్ అండ్ నెక్ పార్ట్ దగ్గర హైలైట్ చేద్దాం అనేసి ఇలా ఫ్రంట్ వీ నెక్ తీసేసుకున్నాము. స్లీవ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ తీసేసుకొని ఇక్కడ లేస్ అనేది నెక్ అండ్ హ్యాండ్స్ దగ్గర హైలైట్ చేసాం బేబీకి. సో ఇది వచ్చేసి వన్ మోర్ ఫ్రాక్. అండ్ ఇంకొక ఫ్రాక్ వచ్చేసి సింపుల్ గా డైలీ వేర్ కోసం వేసుకోవడం కోసం, జస్ట్ సింపుల్ గా వేసుకోవడం కోసం ఇది ఒక టీల్ బ్లూ ఫ్రాక్ అనేది కస్టమైజేషన్ చేయించుకున్నారు. సో ఈ టూ ఫ్రాక్స్ అండి కంప్లీట్ సెట్ తో పాటు. సో ఇలాంటి కస్టమైజేషన్స్ మీకు కావాలి అనుకుంటే మా మా కాంటాక్ట్ నెంబర్ కి మీరు అప్రోచ్ అవుతే మీకు నచ్చిన డిజైన్స్ అండ్ మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు ఎలా కావాలనుకుంటున్నారో మీకోసం ఫ్యాబ్రిక్ కూడా షాపింగ్ చేసేసి వీడియో కాల్ త్రూ మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీ ఆర్డర్స్ అనేవి తీసుకుంటాము. సో ఇన్ కేస్ మీకు ఇలా షాపింగ్ చేసి స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి మాకు కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా మీకు నచ్చినట్టుగా మీ అవుట్ఫిట్స్ అనేవి డిజైన్ చేయించుకోండి. Thank you so much for watching this video.